పేద బేవడంట ఆ అచ్చాపాత్ర కట్టుకుని ఆడుకోవడానికి వెళ్ళేవాడు.
ఆ, ఆ, ఆ,
వెళ్తుంటే ఆ చిన్నక్కమ్మ పెద్దమ్మ
నాకు అంటట్లేదు అలాగేను.
రే మాట్లాడకండి.
పెద్దనాన్నమ్మ
ఆ,
పుట్టిది
ఒక గేట్లాగా ఉంటే అక్కడికి వెళ్ళి పేడేసేవారు.
ఆ,
పేడేస్తుంటే ఇలాగ నోములు కార్తీక నోములు వచ్చినాయి.
ఒకసారి మా అమ్మ కంటి తప్పుకోండి, అందరూ మా అమ్మ కంటి తప్పుకోండి.
నోములు వస్తుంటే ఏటమ్మా మీరు అందరూ తానాలు చేస్తున్నారని అంటే, ఇవాళ కార్తీక ఉన్నావు నోములమ్మా, ఈ నోమున్న వాళ్ళు అందరూ నోము నోసుకుంటే ఆ ఇల్లు ఒక వెలుగు వెలుగుతుంది అని చెప్పారంట.
ఆ, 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 ఆ,
చెప్తే అయితే అమ్మ ఇంటికి పెద్ద కూతురు చిన్న కూతురు పరిగెట్టుకుని వెళ్ళి అమ్మ మనకు నోము ఉన్నదా అని వాళ్ళ అమ్మని అడిగిందంట.
ఆ,
ఉన్నదమ్మా అని చెప్పిందంట.
నువ్వు దేవుడికి ఎత్తలేదు.
ఆగు.
చెప్తే అయితే ఈ నోము మనం చేద్దామమ్మా అంటే మన దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయమ్మా, మీ నాన్న ఏ ఏడూరు వెళ్ళా మూడు సార్లు దొరుకుతాయి, మూడు ఊళ్ళు వెళ్ళా మూడు సార్లు దొరుకుతాయి అని చెప్పి మిమ్మల్ని పెంచడమే నాకు ఇబ్బంది అయిపోతుంది, నేను ఎక్కడ నోము నోయగలనమ్మా అన్నదంట.
ఉమ్, ఆ,
అమ్మ నువ్వు ఇల్లు గుమ్మాలు శుభ్రం చెయ్యి, నోము సంగతి మేము చూసుకుంటాం అనేసి ఈ చిన్నక్కమ్మ పరిగెట్టుకుంటూ వచ్చి ఈ ఈ తానాలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరు పిండి దంచితే మీకు పిండి దంచి దాంట్లో సాయం చేస్తాం అనేసి అంటే, రండి అమ్మ అయితే పిండి దంచండి అనేసి పిండి దంచితాడు ఆ మొరాలు ఇచ్చారంట.
ఆ, ఉమ్, ఆ, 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 ఆ,
ఆ ఇంటికి తెచ్చుకొని వీళ్ళు పిండి దంచుకున్నారంట.
ఇలా పట్టుకు, ఎడ పట్టుకు,
ఆ,
పిండి దంచుకుంటే పిడకలమ్మిన డబ్బులు ఉంటే
ఇలా పట్టుకెళ్ళి పట్టుకెళ్ళిపోయి
ఆ,
బెల్లం సావుకారు ఇంటి దగ్గరికి వెళ్ళి బెల్లం అయ్యి తెచ్చారంట.
ఆ, ఆ,
తెచ్చి మా మర్రోళ్ళేమో తోరణాల కింద పెట్టుకొని, మర్రిపళ్ళేమో పూర్ణాల కింద పెట్టుకొని బూర్లు వేసారంట.
ఆ,
బూర్లు అయితే ఇంకా నాన్న ఇంకా అచ్చాబేత దండుకుంటానే ఉన్నాడంట. ఈ బూర్లు చేసేటప్పటికి ఏడా ఏడంట్లు మర్రంట్లు పోయి ఏడంతస్తులు మేడ అయిపోయిందంట.
ఆ,
అయితే వీళ్ళ అమ్మ అమ్మ నాన్న పోయిన తెలుదో నువ్వు అక్కడ నుంచో అంటే ఈ చిన్నక్కమ్మ వెళ్ళి బయటికి వెళ్ళి ఉంచున్నదంట.
ఆ,
వాళ్ళ నాన్న వస్తుంటే నాన్న ఇది మన ఇల్లే అని తీసుకొచ్చిందంట లోపల.
ఆ,
ఏటమ్మా ఇలా ఎందుకు అయ్యిందంటే, ఇలా నోము నోసాం నాన్న, మనకు నోము ఉన్నదంట కదా, ఇలా నోము నోసేమో మనకి ఇలాగ అయ్యింది అని అంటే ఈ తండ్రి పొంగిపోయాడంట.
ఆ, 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 ఆ,
పొంగిపోతే అలాగే పిల్లలు ఎదిగొచ్చారంట.
ఆ,
ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసాడంట.
ఆ,
పెళ్ళిళ్ళు చేస్తే ఇద్దరు ఎవరు ఊళ్ళు పెట్టుకుని వాళ్ళు వెళ్ళిపోయారంట.
ఆ,
కట్ చేయకు, కట్ చేయకు.
అయితే ఈ చిన్నోడు ఎదిగాడంట.
ఆ,
ఎదిగితే ఈ చిన్నోడు కూడా పెళ్ళి అయిందంట.
All right.
ఆ పోలరాజు పోలరాజు కూడా పెళ్ళి అయిందంట.
ఆ, ఆ,
పెళ్ళి అయితే మనకి ఎంత ఉన్నదే, నేనెందుకు మర్రోళ్ళతోటి తోరణాలు కట్టి పూజలు చెయ్యాలా అనేసి
ఆ, ఆ,
ఇలా కూర్చుతే
నోకి ఇద్దరు అక్కల్ని పిలిచాడంట.
ఆ,
ఇద్దరు అక్కలు పిలిస్తే రానానికి అవ్వలేదంట.
ఆ,
రానానికి అవ్వకపోతే ఈ పోతురాజు
ఆ, ఆల్ రైట్.
ఏదో మామూలుగా నోము మామూలుగా నోస్తాడంట. మా బూర్లతోటి వీటితోటి నోసేస్తే మళ్ళీ ఏడంతస్తులు మేడపోయి
ఏడాకులు గుట్టారు వచ్చింది.
ఏడాకులు గుటారం వచ్చిందంట.
ఏడంతస్తులు మేడ పోయి ఏడాకులు
పోలరాజు పెళ్ళి అయితే పోలరాజు పెళ్ళి అయిన తర్వాత నోము పెట్టారట. నోము పెడితే పోలరాజు అత్తవాళ్ళకు ధనం కలిగింది కదా వీళ్ళకి. ధనం కలిగిన తర్వాత ఈ మర్రోళ్ళు పూర్ణం మన మర్రిపళ్ళు పూర్ణం తీసేసి మామూలు పూర్ణం పెట్టి బూర్లేసి నూనె వేసి బూర్లుండి ఆ తోరణాలు మర్రోళ్ళు తీసి మామూలు బంగారపు తోరణాలు చేయించారట. బంగారు తోరణాలు చేసి తోరణాలు పట్టుకెళ్ళి కాకరపాదులు వారారు. కాకరపాదులు వారేస్తే ఈ కాకరపాదు పొలు కాయలు చేస్తా ఉన్నదట. కాయలు చేస్తా ఉంటే ఈ పోలరాజు నువ్వు నోసేసుకున్నాడు. నువ్వు నోసేసుకుంటే యథాప్రకారంగా ఎలా ఉన్న పరిస్థితి అలా వచ్చేసింది. తండ్రి ఏడు ఊళ్ళున్నా మూడు ఊళ్ళు వెళ్ళినా మూడు సార్లు, ఏడు ఊళ్ళు వెళ్ళినా మూడు సార్లు దొరుకుతున్నాయట. మళ్ళీ పేదరికంలోకి వచ్చేసారు. పేదరికంలోకి వచ్చేదిలో ఒక అప్పచెల్లెలు ఇద్దరు చిన్నక్కమ్మ పెద్దక్కమ్మ చూసారు. చూసి మళ్ళీ కార్తీకంలో నోవు వచ్చింది. నోవు ఇద్దరికి తమ్ముడు దగ్గరికి వచ్చారు. తమ్ముడు దగ్గరకు వచ్చి తమ్ముడితో చెప్పారు, తమ్ముడు నోవు మేము వస్తాము, నోవు మేము వేస్తాము అని చెప్పారట. చెప్తే కార్తీక మాసం వచ్చింది. కార్తీక సోమవారం నోవులు వచ్చాయి. యథాప్రకారంగా నోవులు వస్తే చిన్న కమ్మ దగ్గరికి వెళ్ళాడట, పెద్ద కమ్మ దగ్గరికి వెళ్ళాడట. పెద్ద కమ్మ దగ్గరికి వెళ్తే పెద్ద అక్కమ్మ గుమ్మడికాయ డొల్చేసి వజ్రాలు వాణిజ్యాలు నవరత్నాలు అన్ని మెప్పులు పోసి గుమ్మడికాయ ఇచ్చి సల్లాన్ని మూట కట్టి తమ్ముడి చేతికి ఇచ్చిందంట. తమ్ముడి చేతికి ఇచ్చిన ఒక దిక్కున కోనేరు దగ్గర ఉంటే కోనేరు దగ్గర సల్లాన్ని అంటా ఉంటాడట. గెరకమ్మ వచ్చి గుమ్మడి పళ్ళు అట్టుకెళ్ళిపోయి ఇంటికాడ పడతాడట. మళ్ళీ చిన్న అక్కమ్మ దగ్గరికి వెళ్తాడట. చిన్న అక్కమ్మ కూడా అలాగే గుమ్మడికాయ డొల్చేసి వజ్రాలు వాణిజ్యాలు మెప్పులు పోసి ఆవిడ కూడా గుమ్మడి పళ్ళు ఎత్తుందట. అలాగే కోనేరు దగ్గరకు వచ్చి సల్లాన్ని ఇంట్లో మళ్ళీ గుమ్మడి పళ్ళు గెరకమ్మ అట్టుకెళ్ళి ఇంట్లో పడతాడు. పట్టుకెళ్ళిలోకి చిన్న అక్కమ్మ పెద్ద అక్కమ్మ వస్తారు ఇంటికి. ఇంటికి వస్తే యథాప్రకారంగానే పిండి కొట్టి తానాలు చేసి ఉపవాసం ఉండి పిండి కొట్టి అలాగే మళ్ళీ మరిపళ్ళేమో పూర్ణం కింద పెట్టి నీళ్ళేమో నూనె కింద వేసి అలాగా బూర్లు వండారట. యథాప్రకారం బూర్లు వండి మర్రోళ్ళు తెచ్చామో తోరణాలు వేసి యథాప్రకారంగా నూనె వేసారట. నూనె ఒత్తులోకి కేదేశ్వర బాబు మళ్ళీ కరుణించి ఏడాది మనిషి పోయి ఏడంతస్తుల మేడ అయిందంట. ఏడంతస్తుల మేడ అవుతులోకి నాన్నగారికి ఎలా పొలమ్మ నచ్చపాత్ర పొలమ్మ దొరికిందంట. నాన్నగారు మోయలేక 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 మోసుకొస్తున్నాడు. ఏంటి ఎలా ఉంది నాకు మళ్ళీని దేవుడు కరుణించేలా ఉంది అని వస్తా ఉంటే చిన్నక్కమ్మ పెద్దక్కమ్మ వెళ్ళి నాన్నగారిని తీసుకొచ్చి స్నానం చేయించి దేవుడు దండం పెట్టించారట. అప్పుడు తమ్ముడితో అన్నారట, ఈ కాకరపోత ఉంది కదా, ఈ కాకరపోత పొలం కాసేస్తా ఉన్నాయి దోటలు పడ్డ దాని మీద కాసేస్తా ఉంటే పూర్వ ఈ పేదరికంలో ఉన్నాడు, ఈ ఏమీ లేక ఈ కాకరకాయలు బుట్టండా పోసుకుని ఆ కొట్టు పట్టుకెళ్ళి చూడట.
కోమటోడు
కోమటోడు రోజు చూసి
రోజు ఎక్కడికే పట్టరా బాబు నువ్వు ఈ కాకరకాయలు,
కాకరకాయ చూసి కాకరకాయ కొట్టులోకి కాకరకాయలు వస్త్రాలు బంగారం కూడా ఉందండి బాబు, రోజు నువ్వే పట్టరని ఆ కాకరకాయలు తెచ్చుకుంటూ తీసుకుంటూ కూడా కోమటోడు బాగుపడ్డాడు. అలాగే వీళ్ళు ఎప్పుడైతే నోములు వేసారో యథాప్రకారంగా ఏడంతస్తుల మేడ అయింది. చిన్నక్కమ్మ పెద్దక్కమ్మ పని బాగుంది. తమ్ముడితో ఎలాగని చెప్పారు పూర్వరైతుడు, అన్నయ్య ఉన్నదని ఉన్నట్టు చేయకూడదు, మనం ఎప్పుడు ఎలా చేస్తామో అలాగే చెయ్యాలా, ఎలా ఉన్నదని గర్వించి బంగారు తోరణాలతో చేస్తే ఎలా ఉంటది, యథాప్రకారంగా ఇప్పుడు మేము ఎలా చేసామో అలాగే నోసుకో అని తమ్ముడికి చెప్పేసి చిన్నక్కమ్మ పెద్దక్కమ్మ వాళ్ళ అత్తవారింటికి వాళ్ళు ఖాళీ అయిపోయారు. మరి ఇక్కడికి వచ్చింది ఇదే నాకు.
అంతే కదా.
అంతే.